అందరికీ తెలుసు కదా sharmila jagan నుంచి ఎందుకు విడిపోయిందని, దానికైతే ఇప్పుడైతే కారణం తెలిసింది. రీసెంట్గా ఆమె sharmila ఒక మీటింగ్లో ఈ యొక్క కారణాన్ని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా sharmila jaganని ఉద్దేశించి ఆమె కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు అందరూ అదే అనుకున్నారు, ఏంటంటే రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత sharmila మరియు jaganకి మధ్య ఆస్తి గొడవలు స్టార్ట్ అయినాయి. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి ఆస్తులను పంపకాలు అయితే జరగలేదు. దానివల్ల ఏంటంటే ఆస్తులు ఎక్కువగా సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆస్తులు ఎక్కువ ఉన్నాయి. దానివల్ల సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క ఆస్తుల్ని sharmila వైపు sharmilaకి ఇవ్వడానికి అయితే కొంచెం అయిష్టత చూపడం వల్ల sharmilaకి మరియు jaganకి గొడవలు స్టార్ట్ అయినాయి అని చెప్పేసి అప్పట్లో అందరూ అనుకున్నారు. అదే విషయాన్ని sharmila ఇప్పుడైతే ప్రకటించడం జరిగింది. ఆ విషయం ఏంటంటే కొందరు అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి కొందరు చెల్లెళ్ళకి ఇవ్వాల్సిన ఆస్తి కూడా ఇవ్వరని, కొందరు ఒకవేళ వాళ్ళ దగ్గర ఆస్తి లేకపోయినా ఏదో రకంగా చెల్లెళ్ళకి కొంచెం కొద్ది గొప్ప మంచిగా ఆనందంగా చూసుకుంటారని, కానీ కొందరు ఉంటారని, కొందరు ఇవ్వాల్సిన ఆస్తి కూడా ఇవ్వరని, ఇవ్వాల్సిన ఆస్తి కూడా ఇవ్వకుండా ఉండకపోగా వాళ్ళని చెల్లెల్ని కూడా బయటికి నెడతారని చెప్పేసి ఇండైరెక్ట్గా sharmila అయితే సీఎం జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దీనివల్ల ఏం జరిగిందంటే నిజంగానే సీఎం jaganకి మరియు sharmilaకి మధ్య ఆస్తి తగాదాల ప్రధాన కారణం అనేది మనకైతే ఒక మరొకసారి అయితే రుజువైంది. ఆ విషయాన్ని అయితే sharmila అనేది ప్రత్యక్షంగా ఒప్పుకున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది ఈ యొక్క జరిగిన